కిమ్స్ హాస్పిటల్ ఎన్హెచ్ ఫైవ్ మార్కెట్ యార్డు వెనుక ఒంగోలు అన్ని రకాల నరాల వ్యాధులకు అధునాతన వైద్య సేవలు మరియు శస్త్రచికిత్సలు చేయబడును డాక్టర్ ఎం నిచ్చల్ రెడ్డి కన్సల్టెంట్ న్యూరాలజిస్ట్ డాక్టర్ బి మాధురి కన్సల్టెంట్ న్యూరాలజిస్ట్ డాక్టర్ ఎం అనంత్ జగదీష్ కుమార్ కన్సల్టెంట్ న్యూరో సర్జన్ మోకీళ్ల మార్పిడి ఆపరేషన్లు చేయబడును అన్ని రకాల ఎముకల సమస్యలకు మరియు ఆర్థోపెడిక్ డ్రామా ప్రమాదవశాత్తు ఎముకలు గాని దౌడ ఎముకలు గాని విరిగినచో ఆపరేషన్లు చేయబడును డాక్టర్ ఐ వెంకటేశ్వర రెడ్డి కన్సల్టెంట్ ఆర్థోపెడిషియన్ డాక్టర్ టి కిరణ్ కుమార్ రెడ్డి కన్సల్టెంట్ ఆర్థోపెడిక్స్ జాయింట్ రీప్లేస్మెంట్ సర్జన్ అండ్ స్పోర్ట్ ఇంజరీస్ స్పెషలిస్ట్ డాక్టర్ పి ఉదయ్ కుమార్ కన్సల్టెంట్ ఆర్థోపెడిషియన్ ఎమర్జెన్సీ అండ్ క్రిటికల్ కేర్ సర్వీస్ ల్యాబ్ అండ్ డయాగ్నోస్టిక్స్ డాక్టర్ అజయ్ చీఫ్ రేడియాలజిస్ట్ డాక్టర్ కే శ్రీజ రేడియో డయాగ్నోసిస్ డాక్టర్ బి సందీప్ రెడ్డి రేడియో డయాగ్నోసిస్ డాక్టర్ సింధూరా ఎంబీబీఎస్ ఎండి కన్సల్టెంట్ పేథాలజిస్ట్ ఎన్ఏబీహెచ్ క్రియేటెడ్ అపార అనుభవం కలిగిన డాక్టర్ల పర్యవేక్షణ అధునాతన సాంకేతిక పరిజ్ఞానంతో పొందండి సంపూర్ణ వైద్య సంరక్షణ ఈహెచ్ఎస్ మరియు ఎన్టీఆర్ వైద్య సేవ సౌకర్యం కలదు అన్ని రకాల ఆరోగ్య భీమా కార్డులు అంగీకరించబడను కిమ్స్ హాస్పిటల్ ఎన్హెచ్ హెచ్ ఫైవ్ మార్కెట్ యార్డ్ వెనుక ఒంగోలు దీని కోనే I'm ఇవాళ మా సారథ్యం యొక్క పర్యటన మంచి స్పందన రావటం జరిగింది కార్యకర్తల ఉత్సాహంతో అన్ని ప్రాంతాల నుంచి కూడా రావటం జరిగింది ప్రకాశం జిల్లాకి భారతీయ జనతా పార్టీ మొదటి నుంచి పెట్టింది పేరు అంటే జనసంఘ్ జనతా పార్టీ భారతీయ జనతా పార్టీ అనేక మంది ఇక్కడి నుంచి పనిచేయడం జరిగింది పార్టీని మరింతగా ఈ ప్రాంతంలో బలోపేతం చేయడానికి మంచి ఉత్సాహంగా కార్యకర్తలు రావటం జరిగింది మేము మొన్ననే మండల కమిటీలు వేసుకోవడం జరిగింది మండల కమిటీలు మరింత బలోపేతం చేసి ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేయడం జరుగుతుంది అలాగే మన ప్రాంతానికి రావాల్సిన అనేక అంశాలు ఉన్నాయి వాటిని తీసుకొచ్చే ప్రయత్నం ముఖ్యంగా ఇప్పటికే మనకి కొత్తపట్నం దగ్గర ఫిషింగ్ హార్బర్ రావటం జరిగింది సుమారు నాలుగు వందల కోట్ల రూపాయలతో అది ఆ పనులు కూడా ప్రారంభమై నడుస్తున్నాయి అలాగే మన రైల్వే జోన్ సంబంధించిన రైల్వే ఏదైతే ట్రాక్ ఉందో వాటిని పెంచి మన ప్రాంతానికి సంబంధించి మరిన్ని ట్రైన్స్ వచ్చే విధంగా ఒక ప్రయత్నం జరుగుతుంది అలాగే మన రైల్వే స్టేషన్ కూడా ఆధునీకరించే దానికి కూడా ముందుకెళ్ళింది ఇది అమృత స్టేషన్గా కూడా ప్రకటించడం జరిగింది అలాగే మన ప్రాంతానికి సంబంధించిన అనేక ఇతర వస్తువుల సంబంధించి ఇతర వ్యవస్థల గురించి కూడా ఆలోచన చేస్తున్నాం మన ఒంగోలు గిత్తకి ప్రత్యేక ప్రాధాన్యత వచ్చే విధంగా అలాగే ఏదైతే ఆ బ్రీడ్ని మొత్తం దేశవ్యాప్తంగా అన్ని చోట్ల కూడా దాన్ని బ్రీడ్ చేసి ముందుకెళ్లే విధంగా ఒక ప్రయత్నం పెద్ద ఎత్తున జరుగుతుంది నరేంద్ర మోడీ గారి ఈ యొక్క బ్రీడ్ ఏదైతే మన ఇండిజినస్ బ్రీడ్ ఉందో దాన్ని రక్షించి మరింత పెంపొందించే కార్యక్రమం చేస్తున్నారు అలాగే మన ప్రాంతానికి వ్యవసాయానికి సంబంధించిన ఏవైతే ఉన్నాయో పెద్ద ఎత్తున మన టొబాకో ఏదైతే ఉందో ఎఫ్సీవి అది కూడా పెద్ద ఎత్తున ప్రొడక్షన్ జరిగింది గత మూడు సంవత్సరాలు బట్టి మంచి డిమాండ్ ఉండటం కారణంగా రైతులు అత్యధికంగా దానికి పంట సాగు చేయడం జరిగింది అలాగే బర్లీ టొబాకో ఏదైతే బల్లి బ్లాక్ టొబాకో అది కూడా విపరీతంగా పండించడం జరిగింది ఏదైతే డిమాండ్ ఉందో డిమాండ్ కన్నా మూడు రేట్లు ఎక్కువ పండించిన కారణంగా అనేక ఇబ్బందులు రైతులు కూడా ఫేస్ చేస్తున్నారు ప్రభుత్వం కూడా ఫేస్ చేస్తుంది ఈ సమస్య నుంచి బయటికి రావటం ఎలాగనే ఒక ఆలోచనలో కూడా ఉంది ఆ విధంగా ప్రొక్యూర్మెంట్ ఏదైతే ప్రారంభమైందో ఆ ప్రొక్యూర్మెంట్ బర్లీ టొబాకోని చివరి వరకు తీసుకుంటామని అలాగే ఎఫ్సీవీని కూడా పెనాల్టీ క్లాజ్ లేకుండా తీసుకుంటామని చెప్పి ప్రభుత్వం చెప్పడం జరిగింది ఆ విధంగా ప్రయత్నం చేస్తాం అలాగే మన దగ్గర రైతాంగాన్ని కూడా మేము ఒక మన్ మాట విన్నవించుకోవాలనుకుంటున్నాం ఈసారి ప్రత్యామ్నాయ పంటకెళ్ళండి టొబాకో కాకుండా ఇతర పంటల వైపు చూస్తే బాగుంటుంది ప్రపంచవ్యాప్తంగా బ్రెజిల్లో కూడా విపరీతమైన ప్రొడక్షన్ వచ్చింది కనుక మన ప్రాంతానికి అది చాలా ఇబ్బందికరమైన పరిస్థితి రైతాంగాన్ని ఆదుకోవాలి ఇంకో పక్క ప్రభుత్వం ఆ డబ్బు చెల్లించాలంటే రెండు కూడా ఒక కత్తి మీద సాము లాంటిది అయినా ప్రభుత్వం పూర్తి స్థాయిలో దానికి చిత్తశుద్ధిగా ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తుంది వివిధ మార్గాలను కూడా అన్వేషిస్తుంది అలాగే మన ప్రాంతంలో ఉండే కొమ్ము శనగలు ఏదైతే చైనా చికెన్ బీన్స్ ఉన్నాయో వాటి యొక్క ప్రొడక్షన్ కూడా ఈసారి చాలా ఎక్కువైంది దాన్ని సరైన గిట్టుబాటు ధర వచ్చి అమ్మకం వాళ్ళకి ఉండే విధంగా ఒక ప్రయత్నం ప్రభుత్వం చేస్తుంది ముఖ్యంగా ఇంపోర్ట్స్ ఏవైతే దాన్ని పైన ఆంక్షలు పెట్టడం ద్వారా కొంత మన శనగలకి అవకాశం పెరుగుతుంది ఆ విధమైన ప్రయత్నం కూడా మేము తప్పకుండా చేస్తాం అలాగే ఏక్వా సంబంధించిన రైతాంగానికి సంబంధించిన ఏవైతే కష్టాలు ఉన్నాయో ముఖ్యంగా ట్రంప్ యొక్క సర్కార్ ఇరవై ఐదు పార్ పర్సెంట్ సుంకాలు విధించిన కారణంగా అనేక రకాల ఇబ్బందులు మన ప్రాంతానికి రాబోతున్నాయి ఈ నేపథ్యంలో సరుకు సముద్రం పైన కూడా చాలా పెద్ద ఎత్తున మన ఉంది సుమారు ఐదు వేల కోట్ల రూపాయల వరకు సరుకు పైన ఉంది కనుక అది ఆ తీరం దాటి ఆ ప్రాంతానికి వెళ్ళే లోపు వాళ్ళకి ఆసరా వచ్చే విధంగా ఒక ప్రయత్నం తప్పనిసరిగా చేస్తాం లేకపోతే పెద్ద ఎత్తున నష్టం జరగబోతుంది అయితే మీ ఇక్కడ కూడా ఏదైతే ఎక్కువ రైతులు ఉన్నారో వాళ్ళు కూడా మేము కొత్త ఒకే వెరైటీని మనం మొత్తం ఒకే చోటకి పంపించే ప్రయత్నం చేస్తే ఏ చిన్న ఇబ్బంది వచ్చినా అందరూ నష్టపోయే పరి పరిస్థితి వస్తుంది మనం వనామీ తప్ప ఇంకేమీ మనం కల్చర్ చేయకపోవడం కారణంగా వనామీతో పాటు స్త్రీలో పండే అనేక విషయాలు ఉన్నాయి వాటిని పండించే విధంగా ప్రత్యామ్నాయాలు అనేక చెప్పినా కూడా అందరూ రైతులు కూడా ఒకే పంటను పండించడం కారణంగా కొన్ని ఇబ్బందులు వస్తాయి ఆ విధంగా అటువంటి ఇబ్బందులు అప్పుడప్పుడు మనకు వస్తాయి కనుక అనేక రక మిక్స్ ఎక్వా సంబంధించిన ప్రొడక్ట్స్ మిక్స్ చేసి క్రాప్ట్ కల్చరింగు అలాగే మిగతా సీగల్ సంబంధించిన కల్చరింగ్ ఆయిస్టర్స్ నెయిల్స్ స్నేయిల్స్ ఇటువంటి అనేక ఇతర కల్చర్స్ కూడా చేసే విధంగా చేస్తే ప్రపంచానికి బాగా ఎక్స్పోర్ట్ కేవలం అమెరికానే కాదు లాటిన్ అమెరికన్ కంట్రీస్ యూరోప్లో కూడా పెద్ద ఎత్తున వీటికి డిమాండ్ స్వీట్స్ అంటారు అలాగే స్నేహిల్స్ అంటారు వీటన్నిటికీ కూడా పెద్ద డిమాండ్ ఉంది ఆ విధంగా మన ప్రాంతంలో వెరైటీగా కల్చర్ ప్రారంభించడం కారణంగా మనకి లాభం జరుగుతుంది అనేక సార్లు చెప్తున్నాం ఆ విధంగా కేంద్ర ప్రభుత్వం కూడా గైడ్ లైన్స్ వస్తుంది కనుక మన ప్రాంతంలో లాభసాటి సాటిది తాత్కాలికమే దీర్ఘకాలికంగా వ్యాపారం చేసుకోవటం చాలా ముఖ్యం ఆ విధమైన ప్రయత్నం జరగాలని మేము కోరుకుంటున్నాం అలాగే ఇవాళ రాహుల్ గాంధీ ఏవైతే వ్యాఖ్యలు చేశాడో చాలా దారుణమైన వ్యాఖ్యలు ఎలక్షన్ కమిషన్ పైన చేయటం జరిగింది కర్ణాటక ప్రభుత్వంలో ఒక చోట ఎమ్మెల్యే ఎలా గెలిచారు అని చెప్పి ప్రశ్నించడం జరిగింది ఇవాళ కర్ణాటక ఎలక్షన్ కమిషన్ ఇటువంటి నిరాధారమైన ఆరోపణలు చేయటం కాదు ఎక్కడైనా నీకు ఆధారం ఉంటే చూపి మాట్లాడమని చెప్పి ఆధారం చూపకపోతే దానికి సమాధానం ఏం చెప్తామని ఘాటుగా మాట్లాడటం జరిగింది అలాగే ఎలక్షన్ కమిషన్ కేంద్రంలో కూడా అటువంటి వ్యాఖ్యలే చేయాలి ఇవాళ ఎలక్షన్ కమిషన్ సంబంధించి హోదా తగ్గించే విధంగా ఇష్టానుసారం మాట్లాడుతున్న ఆయన పరిపక్వత లేని ఒక నాయకుడని మరొకసారి రుజువైంది రాహుల్ వ్యాఖ్యలు ఆ విధంగా స్వీకరించాలి నిజంగా మేము కూడా ఛాలెంజ్ చేసినాం మీకు ఎక్కడైనా ఆధారాలు ఉంటే ఈవీఎం సంబంధించిన ఆధారాలతో మాట్లాడు లేనిపోని అందరిలాగే ఆరోపణలు చేస్తే నీకు ప్రతి ఏదైతే ప్రతిపక్ష హోదా నీకు అందించారో దాన్ని నువ్వు పూర్తి నిర్వీర్యం చేసిన అవతా రాహుల్ గాంధీ వ్యాఖ్యలు మేము పూర్తి స్థాయిలో కండిషన్ ఇటువంటి నిరాధార ఆరోపణలు చేసినందుకు రాహుల్ గాంధీ రాజకీయ నాయకుడు అలాగే రాష్ట్రానికి సంబంధించిన అనేక అంశాలు నేను గతంలో మాట్లాడింది రాష్ట్రంలో వైసీపీ ప్రభుత్వం చేసిన అరాచకాల పైన ఈ ప్రభుత్వం దర్యాప్తు చేస్తుంది ఎక్కడెక్కడ ఎవరెవరైతే ఈ రాష్ట్రాన్ని దోచుకునే ప్రయత్నం చేస్తారో వాళ్ళందరినీ తప్పనిసరిగా వాళ్ళని ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పు కోరు ఆ విధమైన అంశాలు ప్రారంభమై ఆ విధంగా జరుగుతుంది చట్టం దాని పని చేసుకుంటుంది ఆ విధంగా ఎవరు ఎప్పుడు ఎక్కడ ఎలా జరగాలో ఆ విధంగా వాళ్ళు అరెస్ట్ కాబడటం వాళ్ళకి శిక్ష పడటం ఇవన్నీ జరుగుతాయి ఆ విధంగా కొనసాగుతుంది భారతీయ జనతా పార్టీ దీంట్లో ఎటువంటి సంబంధం పెట్టుకోకుండా ముందుకెళ్లే విధంగా వ్యవస్థ నిర్మాణం చేసాను మీకు తెలియజేస్తాను మా పర్యటన కూడా చాలా బాగా జరుగుతుంది మీ అందరూ కూడా మీ సహకారాన్ని మరింతగా చేయాలని చెప్పి అనేక వార్తలు రాయాలని చెప్పి మీ అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకున్నాను అందరికీ నమస్కారం యాస్పిరేషన్ పెట్టారు శ్రీకాకుళం విజయనగరం పెట్టారు అయితే మనకి ఎరగొండలపాలెం ఒక బ్లాక్ ని యాస్పిరేషన్ తీసుకున్నాం అంటే ఈ గణాంకాలు ఏవైతే ఉంటాయో ఒక ప్రాంతం వెనుకబడింది దానికి ఆ గణాంకాల్లో మనం ముందుండటం కారణంగా జరిగింది తప్పనిసరిగా మన ప్రాంతంలో చాలా వెనుకబాటు చాలా చోట్ల ఉంది ఇది చాలా దీర్ఘకాలికంగా అలా పెండింగ్ ప్రాజెక్ట్ ఉంది దాన్ని టన్నల్ కన్స్ట్రక్షన్ సంబంధించిన చిన్న చిన్న చిక్కట్లు రావడం ఆ కన్స్ట్రక్షన్ కూడా పూర్తి స్థాయిలో జరుగుతుంది గత ప్రభుత్వం ఆ ముందు ప్రభుత్వం దాన్ని పెద్ద ఎత్తున ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం జరుగుతుంది అది రాష్ట్ర ప్రభుత్వం దానికి కంప్లీట్ చేస్తానని కూడా చెప్పింది ఏదైతే బాధితులు ఆర్ఆర్ ప్యాకేజ్ సంబంధించింది టూ థౌజండ్ పదమూడు ముందు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా నాకు థర్టీన్ ప్యాకేజ్ కావాలని చెప్పి కారణంగా కొంచెం ఇబ్బంది ఉంది అయినా కూడా వాళ్ళందరికీ కూడా ప్రభుత్వం మాట్లాడి ఆ విధంగా కాంపన్సేట్ చేసింది తర్వాత రెండు వేల పదమూడు తర్వాత ఎక్వైర్ అయిన వాళ్ళందరికీ కూడా ఎల్ఎల్ఆర్ టూ థౌజండ్ థర్టీన్ ప్రకారమే వాళ్ళకి ఇవ్వటం జరుగుతుంది ఆ విధంగా దాన్ని ఒక హాస్పిటల్ ఎన్హెచ్ ఫైవ్ మార్కెట్ యార్డు వెనుక ఒంగోలు అన్ని రకాల జీర్ణ సమస్యలకు అత్యాధునిక వైద్య సేవల కొరకు సంప్రదించండి డాక్టర్ కే జగదీశ్వర్ రెడ్డి కన్సల్టెంట్ మెడికల్ గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ అండ్ హెప్టాలజీ డాక్టర్ వి అశోక్ కుమార్ కన్సల్టెంట్ మెడికల్ గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ కిడ్నీ మరియు మూత్రకోశ సమస్యలకు అత్యుత్తమ వైద్య సేవల కొరకు మార్నెఫ్రాలసీ అండ్ యూరాలజీ వైద్య నిపుణులను సంప్రదించండి డాక్టర్ టి రమళారెడ్డి కన్సల్టెంట్ నెఫ్రాలజిస్ట్ డాక్టర్ రమేష్ బాబు జీ కన్సల్టెంట్ యూరాలజిస్ట్ అండ్ ఆండ్రాలజిస్ట్ ట్రాన్స్ప్లాంట్ సర్జన్ అపార అనుభవం కలిగిన డాక్టర్ల పర్యవేక్షణ అధునాతన సాంకేతిక పరిజ్ఞానంతో పొందండి సంపూర్ణ వైద్య సంరక్షణ ఈహెచ్ఎస్ మరియు ఎన్టీఆర్ వైద్య సేవ సౌకర్యం కలదు అన్ని రకాల ఆరోగ్య బీమా కార్డులు అంగీకరించబడిన కిమ్స్ హాస్పిటల్ ఎన్హెచ్పై మార్కెట్ యార్డ్ వెనుక ఒంగోలు